అంతకుముందు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశాభివృద్ధే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య లక్ష్యమని అన్నారు. నమో తెలంగాణ పేరిట ప్రధాని ప్రసంగాలు తెలుగు భాషలో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. సామాజిక మాధ్యమాల్లో నమో తెలంగాణ ప్లాట్ఫామ్ ద్వారా వాటిని తిలకించవచ్చని కిషన్ రెడ్డి అన్నారు.
అంతా కూడా అబ్బురపడే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి పరిపాలన, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన ఈ దేశానికి అందిస్తున్న విషయం మనకు తెలుసు. శాంతియుతమైనటువంటి పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో అన్ని సమస్యలను ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేసుకుంటూ దేశాన్ని అభివృద్ధి పథంలో, దేశ ప్రజలను దారిద్ర్య రేఖ నుంచి మరి పైకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. వారి హయాంలో 25 కోట్ల మంది ప్రజలు దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి దక్కుతుంది.